ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. న్యాచురోపతి ఫాలోవర్స్ నిమ్మకాయని విరివిగా వాడుతూ ఉంటాం. నేను ఉప్పు నూనె లేని కూరలు చెప్పినప్పుడు ఆ లోటు పెద్దగా తినేటప్పుడు తెలియకుండా ఉండాలంటే కూరల మీద నిమ్మరసం పిండుకుని చట్నీల మీద అట్లా అన్నిట్లో అట్లా పిండుకుని ఫ్రైల్లో కానీ తినమని చెప్తుంటాను. ఇట్లా పిండేటప్పుడు నిమ్మకాయ గింజలు ఒక్కోసారి మనం కూరల్లో అన్నంలో కలుపుకునేటప్పుడు పడిపోయి కలిసిపోతాయి, తెలియకుండా వెళ్ళిపోతాయి. పంటి కింద పడుతుంటాయి. ఒక్కోసారి పంటి కింద పడకుండా అవి ఏదన్నా కాస్త నమిలినప్పుడు తెలియకుండా ఆ టేస్ట్లో కూడా ముక్కలు వెళ్ళిపోతుంటాయి. తేనె నిమ్మరసం కలిపి నీళ్లు తాగుతాం ఉపవాసాలు చేసేటప్పుడు. నిమ్మకాయ గింజలు కూడా ఒక్కొక్కసారి అడుగునెక్కడ ఉండి నీళ్లతో పాటు వెళ్ళిపోతూ ఉంటాయి. గింజ గింజగా వెళ్ళినప్పుడు అది గింజగానే మోషన్లో వచ్చేస్తుంది, అది అరగదు. ఆ గింజ బ్రేక్ అయిందనుకోండి నమిలినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా నిమ్మరసం ఒక్కొక్కసారి పిండినప్పుడు ఆ గింజలు కూడా పడిపోయి ఏదైనా ఉడికాక గింజ బ్రేక్ అయిందనుకోండి మనకు లోపలికి వెళ్ళిపోతుంటాయి. నిమ్మ గింజలు ఎప్పుడన్నా లోపలికి వెళ్ళినా, నిమ్మ గింజలు పంటి కింద పడి నమిలినప్పుడు కూడా ఏదో ప్రమాదం జరిగిపోతుంది, అమ్మో దాన్ని తీసేస్తాం, దాన్ని ఊసేస్తాం, లైట్గా చేదుగా ఉంటుంది కాబట్టి. ఇక్కడి నుంచి నిమ్మ గింజలు గనక పగిలినా, నమిలినా, మింగేసినా అటు ఈ లోపలికి వెళ్ళినప్పుడు ఏమీ నష్టం జరగదు. కావాలని కూడా 4-5 గింజలు రోజు భోజనంతో పాటు పడినప్పుడు కూడా నమిలి మింగేస్తే మంచిదని ఒక గొప్ప విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఏమిటి లాభాన్ని ఇస్తాయి అంటే ఈ నిమ్మ గింజల్లో ఉండే ఆల్కలాయిడ్స్, టానిన్స్, ఫ్లావనాయిడ్స్ ఇవన్నీ ఎక్కువ మోతాదులో ఉంటాయట ఇందులో. ఇవన్నీ ఏం చేస్తాయంటే లివర్ మన శరీరంలో ఉండే కణజాలంలో మరియు రక్తంలో ఉండే టాక్సిన్స్ అన్నిటినీ, ఫ్రీ రాడికల్స్ అన్నిటినీ తొలగిస్తూ ఉంటుంది. మొత్తం శుభ్రంగా బాడీ అంతటిని ప్యూరిఫై చేసి డీటాక్సిఫై చేసే గొప్ప మెకానిజం లివర్లో ఉంది. ఆ లివర్ ఇలాంటి మంచి పనులు మన శరీరం లోపల చెయ్యాలి అంటే దానికి కొన్ని ఎంజైమ్స్ కావాలి. అవే సూపర్ ఆక్సైడ్ డిస్మిటేజ్ మరియు కెటలేజ్. ఈ రెండు ఎంజైమ్స్ అనేవి మన లివర్ డీటాక్సిఫికేషన్కి, మన టాక్సిన్స్ అన్నిటినీ రిమూవ్ చేయటానికి అతి ముఖ్యమైన అవసరాలు. ఈ నిమ్మ గింజల్ని తీసుకోవటం వల్ల ఈ రెండు బాగా ఇంక్రీజ్ అవుతాయట. వీటి వల్ల లివర్ టాక్సిన్స్ని తొలగించటం చాలా హై స్పీడ్లో పవర్ఫుల్గా తక్కువ టైంలో ఎక్కువ రిమూవ్ చేసేయగలదట. మీకు బాగా ఉత్సాహం ఉందనుకోండి, మీరు చూడండి తక్కువ టైంలో ఎక్కువ పనిని చాలా యాక్టివ్గా చేసేస్తారు. అదే మీకు ఇష్టం లేదనుకోండి సరిగా చేయలేరు, చేసినా కూడా అసౌకర్యంగా అనిపిస్తుంది. ఇంట్రెస్ట్గా చేయనప్పుడు పని కూడా సరిగా జరగదు.
అందుకని లివర్ని బాగా ఉత్సాహం కలిగించడానికి ఈ రెండు ఎంజైమ్స్ కావాలి, ఈ డీటాక్సిఫికేషన్కి, టాక్సిన్స్ రిమూవ్ చేయడానికి. ఇది బాగా ప్రేరణ కలిగిస్తున్నదని ఇవ్వటం జరిగింది. ఇంకొకటి, ఫ్యాటీ లివర్ అనేది ఈ రోజుల్లో ఒబిసిటీ వల్ల చాలామందిలో పెరిగిపోతూ ఉంది. 100 మంది ఒబిసిటీ ఉన్న వారిని తీసుకుంటే 60 మందికి 70 మందికి ఫ్యాటీ లివర్ అంటే లివర్ కణాలు కూడా కొవ్వుబట్టి లావుగా అయిపోతాయి. తద్వారా లివర్ కూడా ఫ్యాటీగా అయిపోతుంది. దీనివల్ల టాక్సిన్స్ని తొలగించటం, డీటాక్సిఫికేషన్ చేయటం, ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించటం ఇలాంటివన్నీ లివర్ సరిగ్గా చేయలేదు. ఈ లోడ్ ఎక్కువయ్యే కొద్దీ, ఫ్యాట్ డిపాజిట్స్ పెరిగే కొద్దీ లివర్ సెల్సే డ్యామేజ్ అయిపోతుంటాయి. చివరికి లివర్ సెల్స్ పగిలిపోయి లోపల ఉండే సైటోప్లాజం బ్లడ్లోకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. దీనికి గుర్తే మీకు SGOT, SGPT అనేది బ్లడ్ టెస్ట్లో కనపడుతుంటాయి. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళందరికీ ఈ టెస్టులు చేస్తారు. ఈ ఫ్యాటీ లివర్ వల్ల డ్యామేజ్ స్టార్ట్ అయిందంటే SGOT, SGPT పెరుగుతాయి. ఈ పెరుగుని అంటే అది మంచిది కాదు. లివర్ ఫర్దర్గా ఇంకా డ్యామేజ్ స్టేజ్లోకి వెళ్ళబోతున్నది, ఇప్పటి నుంచి అలర్ట్ అవ్వండి, రివర్స్ అవుతుంది, బ్యాక్ వస్తుందని ఇండికేషన్ మనం తెలుసుకుంటే మంచిదన్నమాట. ఈ SGOT, SGPT తగ్గించటానికి, లివర్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేయటానికి నిమ్మగింజలు బాగా పనికొస్తున్నాయట. రోజుకు 4-5 నిమ్మగింజలు కనుక వాడుకోగలిగితే మనకి ఈ లాభాలు లివర్కి వస్తాయని సైంటిఫిక్గా నిరూపించిన వారు 2021 సంవత్సరంలో యాన్యాన్ యూనివర్సిటీ చైనా వారు. అంటే సహజంగా మనకి చేదుగా ఉంటాయి కాబట్టి నోటికి ఇష్టం ఉండదు. 4-5 గింజలు నమిలేసినా లేకపోతే ఇంత మెత్తగిట్లా అన్నా ఏదైనా దాన్ని పొడి కొట్టుకుని ఇంత పొడి 4-5 గింజల పొడిని ఇంత ఎందులోన్నా కలిపేసి లోపల పంపించినా మరి ఆల్కహాల్ తాగేవారికి, ఫ్యాటీ లివర్ ఉన్నవారికి, బాడీలో toxins, bad food, junk food తినేవారికి ఎక్కువ టాక్సిన్స్ ఉంటాయి కదా, అలాంటి వారు ఇట్లాంటి వాటిని వాడుకున్న న్యాచురోపతి ఫలర్స్ భోజనం తినేటప్పుడు నిమ్మకాయ గింజలు పడినప్పుడు ఒకసారి నమిలినా పారేయకుండా మింగేసేయండి, నష్టం ఏమీ లేదు. 4-5 గింజల వరకు రోజు వెళితే ఇలాంటి లాభాలు పొందొచ్చు అని సైంటిఫిక్గా ఉంది కాబట్టి ఈ విజ్ఞానంతో నిమ్మ గింజల ద్వారా ఫలితాన్ని పొందుదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.